హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? Welcome to my channel Lakshmi Padma. Cut చేస్తే నేను మీ లక్ష్మీప్రసాద్. అనుకున్న లక్ష్యాలు సాధించాలంటే పట్టుదల, కృషితో పాటు ఎంతో ఓపిక కూడా అవసరమే. ఆశయం గొప్పదైతే, ఆలోచన పవిత్రమైనదైతే, ఆత్మబలమే ఆయుధం అయితే విజయం తప్పక వర్తిస్తు వరిస్తుంది. మనిషికి ధైర్యం అవసరం, అలాగే నమ్మకం కూడా అవసరమే. సమయస్ఫూర్తి ప్రతి ఒక్కరికి అవసరం. సహనంతో, ప్రేమతో మనం దేన్నైనా సాధించవచ్చు. పరిస్థితులను బట్టి మన ఆలోచనలు మారవచ్చు, కానీ వ్యక్తిత్వం మారకూడదు. పరిస్థితులు ఎలా ఉన్నా మనం మనలాగే ఉండటమే జీవితంలో సాధించే విజయం. మనసును అదుపులో పెట్టుకోలేని వారు జీవితంలో అనుకుని సాధించలేరు. చివరగా లక్ష్య సాధన అంటే నిర్దేశించుకున్న లక్ష్యాలను చేరుకోవటానికి చేసే నిరంతర ప్రయత్నం. దాన్ని చేరుకోవటం చేరుకోవటానికి అవసరమైన ప్రణాళికలు, క్రమశిక్షణ, నిరంతర అభ్యాసం. ఇది వృత్తిపరమైనది కావచ్చు, లేదా ఆధ్యాత్మికమైనది కావచ్చు, లేదా విద్యాపరమైనది కావచ్చు. ఏదైనా ఓపిక లాభదాయకం. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేయండి. మీ సలహాలు, సూచనలు కామెంట్ బాక్స్లో మాకు తెలియజేయండి. సర్వే జన సుఖినో భవంతు. అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి.